అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. shekar basha lavanya raj tarun issue మొదలైనప్పటి నుంచి సోషల్ మీడియాలో బాగా ఫేమ్లో ఉన్న వ్యక్తి ఇవాళ బిగ్ బాస్ నుంచి నిన్నే ఎలివేట్ అయ్యాడు. సరే, బయటకు వచ్చినటువంటి shekar basha అతను అతని గురించి వాస్తవాలు, అతని గురించి చాలా చర్చ lavanya పెట్టింది సోషల్ మీడియాలో. అసలు shekar basha ఎవరు, shekar basha యొక్క రియల్ లైఫ్ ఎలా ఉంటుంది, అతనితో ఫ్రెండ్షిప్ ఉండే వాళ్ళతో అతను ఎలా ఉంటాడో మనతో పంచుకోవడానికి అతనికి పదిహేను పదహారేళ్లుగా ఫ్రెండ్గా ఉన్నటువంటి హేమ గారు మనతో ఉన్నారు. మేడం నమస్కారం అండి.
హలో అండి, నమస్తే.
ఎప్పుడు పరిచయం మీకు shekar basha?
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పరిచయం అండి.
ఎలా పరిచయం?
మేమిద్దరం కలిసి చాలా ఛానల్స్లో వర్క్ చేసాము.
ఓకే,
సో అలా షోస్ చేస్తూ అంటే ఫస్ట్ చేసిన డే వన్లోనే మేము ఫ్రెండ్స్ అయిపోయాము.
అంటే lavanya raj tarun ఇష్యూలో shekar basha అలచల్ చేస్తున్న విషయం మీరు చూసారా?
చూసాను, వీడియోస్లో చూసాను నేను, అప్పుడు ఇక్కడ లేను.
యాక్చువల్గా మనం టీవీ నుంచే స్టార్ట్ చేశాడు అతను.
అవును, విన్నాను. అంటే నేను మేబీ ఫస్ట్ వీడియో ఇక్కడ నుంచి అని తెలియదు కానీ బట్ విన్నాను, మనం టీవీ నుంచే స్టార్ట్ అయ్యింది అని.
యాక్చువల్గా అతని మీద అతన్ని పడని వాళ్ళు కావచ్చు, lavanya కావచ్చు చేసే ఆరోపణ ఏంటంటే raj tarunకి అతను పేడ్ బ్యాచ్ అని. మీరేమంటారు?
అసలు నేను ఇంతకు ముందు ఒక ఇంటర్వ్యూలో కూడా అదే చెప్పాను. అసలు పేమెంట్ తీసుకోవడానికి అతనికి ఏమైనా గతి లేని వాడా, లేకపోతే ఏమైనా అవసరం ఉందా? ఒక వన్ థింగ్ ఏంటంటే తను ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్నారు. ఒక మంచి ఆర్జేగా వీజేగా తనకి ఎంత టాలెంట్ ఉందనేది మనందరికీ తెలుసు. మీరు కూడా మీడియాలో ఉన్నారు.
అవును.
ఫోర్టీన్ అవార్డ్స్ వచ్చినాయి ఆయనకి ఆర్జేగా. అండ్ తర్వాత వీజేగా ఆయన ఆల్మోస్ట్ జెమినీ మ్యూజిక్లోనే ఫిఫ్టీన్ ఇయర్స్ వర్క్ చేసి ఉన్నారు. ఆయనకంటూ సపరేట్గా ఒక టైంలో ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో మనకు తెలుసు. ఇప్పుడు ఈ బిగ్ బాస్ ఇష్యూ అన్నీ తీసి పక్కన పెడితే ఒక టైంలో ఆయన చాలా మంచి యాంకర్ అసలు. ఈవెన్ నేను చేసేటప్పుడే వావ్ శేఖర్తో చేయబోతున్నానా అని ఎక్సైటెడ్గా ఎప్పుడెప్పుడు చూస్తాను చేసేటప్పటికి ఆయన చాలా సీనియర్ యాంకర్ అసలు.
ఆహా, మీరు చేసేప్పటికే
అప్పటికి ఆయన చాలా ఫేమస్.
అంటే ఎక్కడెక్కడ చేశారు కలిసి?
మేము ఎన్టీవీలో చేసాము, వనితా టీవీ, వేరే ఇంకా రెండు మూడు ఛానల్స్, బయట షోస్ చాలా స్టూడియో ఎన్లో ఇలా చేసాం. అయితే అప్పటికే ఆయన చాలా సీనియర్. బట్ ఆయనలో నచ్చే క్యారెక్టర్ ఏంటంటే వెరీ డౌన్ టు ఎర్త్ అనమాట. మీరు ఎవరైనా సరే మీకు ఇచ్చే రెస్పెక్ట్ మీకు ఇస్తారు. అది మీరు ఒక ఛానల్ సీఈఓ అయినా, ఆ ఛానల్లో పనిచేసే ఒక ఆఫీస్ బాయ్ అయినా కూడా, యా ఆఫీస్ బాయ్ అయినా కూడా ఆయన ఒకటే ఇదిగా ఉంటారు.
అది అది మేము చూసాం, అది మేము చూసాం.
అది ఎలా సాధ్యమో నాకు ఇప్పటికీ అర్థం కాదు. అంటే మనం కూడా ఉంటాం, నవ్వుతా మాట్లాడతాం, అంతా okay. But all the time twenty four seven మీరు ఏ టైంలో చూసినా కూడా శేఖర్ అలానే ఉంటారు.
అంటే నాకు ఒకటి చెప్పండి, shekar basha పొద్దున ఒక టీవీ ఛానల్ స్టార్ట్ చేశాడంటే నైట్ ఆ ఇష్యూని రన్అప్ అయ్యేసరికి లెవెన్ ట్వెల్వ్ కూడా అవుతుంది. అంత ఓపిక అంత సార్ అప్పటి నుంచే ఉండేదా?
ఆయనకి ఎప్పుడూ ఉండేదండి ఓర్పు, ఓర్పు సహనం అయితే ఎప్పుడూ ఉంటుంది. అండ్ ఈవెన్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఫ్రెండ్స్ మధ్యలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా, ఈవెన్ ఎందుకు నాకే ఏదైనా చిన్న, అంటే అప్పుడు నేను చాలా చిన్నదాన్ని, టీనేజర్గా వచ్చినప్పుడు నేను స్టార్ట్ చేశాను ఇట్లా మీడియాలోకి రావడం.
అతనికి అప్పటికి ఎన్ని ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది?
ఎగ్జాక్ట్గా తెలీదు, బట్ చాలా ఇయర్స్ నుంచి జెమినీ మ్యూజిక్లో చూస్తూ వీడియోస్ చూస్తూ ఉండేవాళ్ళు.
ఓకే ఓకే సరే, రైట్ టైంలో అడుగుతున్నాను. యాక్చువల్గా ఏంటంటే అతని మీద చేసిన కొంతమంది అమ్మాయిని ట్రాప్ చేస్తాడని, అటు వాడుకుని వదిలేస్తాడని ఏదో కొంతమంది అభియోగాలు కూడా లేకుండా, మీరు కూడా ఒక అమ్మాయి కాబట్టి ఎప్పుడన్నా అతనిలో ఆ కోణాన్ని చూసారా?
నేను అసలు ఆ కోణం నాకు అసలు భలే నవ్వు వస్తుంది. ఆ కోణం చూస్తే అన్నయ్య అనే వర్డ్ మీరు వేరే ఇంటర్వ్యూస్ చూసుంటారేమో, నేను అట్లన్నీ
అంటే మీ పట్లని కాదు, ఇతర అమ్మాయిల పట్ల కావచ్చు.
లేదండి. ఇప్పుడు అలా ఉంటే ఏ అమ్మాయి పట్లైనా అలానే చూస్తారు కదా, అంత కేరింగ్గా. అసలు నేను ఇందాక చెప్పా, సీఈఓ అయినా ఆఫీస్ బాయ్ అయినా ఒకటేలాగా ట్రీట్ చేసినప్పుడు ఒక అమ్మాయి దగ్గర ఇలా, ఒక అమ్మాయి దగ్గర అలా ఎలా ఉంటారు? ఇంకో షేడ్ అసలు ఎలా ఉంటుంది? ఇదేమన్నా చంద్రముఖి సినిమానా? ఆయన ఒక నార్మల్ మనిషే కదా, ఎవరితో మాట్లాడినా అలానే మాట్లాడతారు. అండ్ నేను కాకుండా ఆయనకి చాలా మంది అమ్మాయిలు నా ఫ్రెండ్సే ఉన్నారు, కామన్ మ్యూచువల్ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, అందరికీ కూడా అదే రెస్పెక్ట్ ఉండేది తనంటే. సో శేఖర్ చాలా అంటే ఎంత ఎంత మీకు ఎట్లా చెప్పాలి, ఎక్కడ ఒక మాట కూడా పొరపాటును కూడా ఒక మాట తూలడు అసలు. లైక్ పిచ్చిగా మాట్లాడటం కానీ అసభ్యకరంగా నేను ఇంతవరకు వినలేదు. మరి నెగిటివిటీ అంతా ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని అనేది ఎవరు క్రియేట్ చేస్తున్నారో తెలియదు. కానీ ఛానల్లో ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ తనతో పాటు వెళ్ళాను, యుఎస్ మధ్యలో వచ్చిన ప్రతిసారి కలుస్తున్నా, ఎన్నిసార్లు వస్తున్నాను. అండ్ ఇంత ఇదిగా నేను తన కోసం బయటకు వచ్చి మాట్లాడుతున్నాను అంటే తన మీద ఎంత ఇష్టం అభిమానం ఉంటే నేను బయటకు వస్తాను.
అవును.
అండ్ ఏదో పెట్టుకొని అన్నయ్య అని చెప్పాల్సిన అవసరం లేదు.
అంటే రేపు పొద్దున ఆన్సర్ చేయబోయే క్వశ్చన్కి ఈ రోజే మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు శేఖర్ బాషా గురించి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు నిజమే, రేపు పొద్దున మీ మీద కూడా మీరు పెయిడ్ బ్యాచ్ అని వస్తుంది, మీరు ఇచ్చే సమాధానం ఆ ప్రశ్నకి?
పెయిడ్ బ్యాచ్ అని వచ్చిందనుకోండి, అది అనే వాళ్ళంతా ఆ కేటగిరీ వాళ్ళే. వాళ్ళకి మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళు ఆ అంతవరకే ఆలోచించగలరు. నిజంగా శేఖర్ని చూసి బిగ్ బాస్లో రెండు వారాలు చూస్తే తెలుగు రాష్ట్రాలు రెండు పన్నెండు కోట్ల మందికి వాళ్ళకి అర్థమైపోయింది శేఖర్ ఏంటి అని అనేది. ఇంకా ఏదైనా ప్రూవ్ చేయాలంటే తను ఏం ప్రూవ్ చేసుకోడు, తనకు అవసరం లేదు కూడా. తను కనీసం నాకు ఓటేయండి అని అడిగే టైప్ పర్సన్ కూడా కాదు, బయట వచ్చి ఒక పిఆర్ని మెయింటైన్ చేసే టైప్ కూడా కాదు. బిగ్ బాస్ నేను గెలిచినా ఒకటే, గెలవకపోయినా ఒకటే. తను వెళ్ళింది ఏంటి, ఒక ఫేమ్ కోసం కాదు, మనీ కోసం కాదు. తను ఓపెన్గా చెప్పారు, నాలో ఒక టాలెంట్ ఉంది, మీకు అదందరికీ తెలుసు, ఆయన స్పాంటనిటీ తెలుసు మీకు, ఎక్కడుంటే ఆ మాటల్లోనే జోక్స్ వేసేస్తుంటారు. మనము ఈ టూ వీక్స్ చూసాము. సో అది ఆయన టాలెంట్, ఆ టాలెంట్ అది అందరికీ తెలియాలి. అలా ఒక ప్లాట్ఫామ్ బిగ్ బాస్గా వెళ్ళారు. కానీ ఎక్కడ నాకు ఒక ఫేమ్ వచ్చేసేయాలి, లేకపోతే ఆ కప్పు గెలుచుకొని ఆ ట్రోఫీ గెల్ గెలుచుకొని వచ్చేసేయాలి, నాకు ఒక ముప్పై లక్షలు ఒక యాభై లక్షలు రావాలి.
Other than Bigg Boss Shekhar బాషాకు ఒక పెద్ద ఫాలోయింగ్ ఉంది. మగ బాధితుల పక్షాన ఉంటాడు, ఎవరైనా అమ్మాయిలు బ్లాక్మెయిల్ చేస్తే సహజంగా అమ్మాయి వైపే అందరూ ఉంటారు, కానీ ఇతను అన్ని కోణాలు చూస్తాడు, మగవాళ్ళ పక్షం కూడా చూస్తాడు. ఏమంటారు?
మగవాళ్ళ సైడ్ ఎవరు తొందరగా ఉండరు కదా, అలా ఆలోచిస్తే తను ఉంటారు. అలా అని ఆడవాళ్ళ సైడ్ ఉండరు అనేది రాంగ్. ఎందుకు అంటే నాకు ఏదో చిన్న ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా తను అప్పట్లో సీనియర్ యాంకర్, నేను మీకు ముందే చెప్పా, ప్రతి చిన్నదానికి కాల్ చేసి ఏడ్ చేసేదాన్ని, శేఖర్ నాకు ఈ ప్రాబ్లం వచ్చింది అర్జెంట్గా వచ్చేసి అర్జెంట్గా వచ్చేయండి. ఇంకొకళ్ళు ఆ ప్లేస్లో ఉంటే ఏంటి ఇది పిచ్చిదానిలాగా ఇట్లా చేస్తుంది అని అనుకుంటారు. ఎట్లా అంటే ఒక నేను తనకి ఏ బ్లడ్ రిలేషన్ కాదు, నేను అన్నయ్య అన్నంత మాత్రాన నేను ఏ బ్లడ్ రిలేషన్ లేదు, బట్ స్టిల్ నేను అనుకోవటం వేరు, తను కూడా అలా అనుకోవటం వేరు కదా. తను టైం వేస్ట్ చేసుకొని నా దగ్గరకు వచ్చి అసలు నువ్వు అలా ఎలా ఆలోచిస్తావు ఇది కదా అనని ఎంత ఓపిగ్గా కూర్చొని తన టైం అంతా తనకి ఎన్ని పనులు ఉంటాయో పక్కన పెట్టేసి కూర్చొని నేను ఇంపార్టెంట్ అని వస్తేనే కదా. ఎప్పుడైతే ఆయన వచ్చారో అందుకే నేను ఇవాళ ఇక్కడి వరకు బయటకు వచ్చి మాట్లాడుతున్నా. లేదు అంటే నాకు ఒక ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, అబ్బా నాకెందుకు ఎవరో శేఖరా, అతనికి ఏమైతే నాకేంటి, ఆయన గురించి నేను వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఏంటని నేను కూడా ఇంట్లోనే కూర్చుంటా.
అవును.
బట్ చాలా ఎక్కడో కొంత నెగిటివిటీ ఉంది చూసారా ఆయన మీద, అది కూడా నాకు నాకు తెలుసు ఆయన ఏంటి అని అనేది ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నా, నాకు తెలిసింది నేను చెప్తే నా నుంచి కొంతమంది వింటారేమో నమ్ముతారేమో అననే ఒక ప్రయత్నం అంతే.
మీరు మీడియా ఫీల్డ్లో పనిచేసి అమెరికా వెళ్ళారంట, అక్కడ పోయిన తర్వాత కూడా ఉన్నారు టచ్లో?
ఎవరు శేఖరా? ఎప్పుడు టచ్లోనే ఉన్నామండి, ఎప్పుడు టచ్లోనే ఉన్నా.
ఎప్పుడు వచ్చారు ఇండియాకి?
నేను ఇండియాకి వచ్చి ఒక టూ అండ్ హాఫ్ మంత్స్ అవుతుంది.
ఎందుకు వచ్చారు?
టెన్ ఇయర్స్ అయింది నేను వెళ్ళి.
ఓకే ఓకే
సో ఏదో మిస్ అయిన ఫీలింగ్ స్టార్ట్ అయింది.
<laughs> ఉంటుంది కదా, మధ్యలో ఎప్పుడు రాలే?
అంటే ఎక్కడ మధ్యలో వస్తూ వెళ్తూ ఉన్నా కానీ అంటే పర్మనెంట్గా వద్దాము అనేది రాలేదు.
ఓకే,
బట్ ఇప్పుడు ఇంక ఇప్పుడు కూడా రాకపోతే ఇంకెప్పటికీ రాలేమేమో.
అంటే పర్మనెంట్గా వచ్చేసారు ఇక.
ఇప్పుడు పర్ ఆల్మోస్ట్ అంటే ఒక టూ ఇయర్స్ చూద్దాము, అంతా ఓకే, పిల్లలు సెట్ అయిపోయారు అండ్ నాకు కూడా అంటే మళ్ళీ ఫీల్డ్లోకి రావాలని ఉంది. సో అంతా సెట్ అయి అయ్యో లేదు, మీలాంటి వాళ్ళు మాకు ఆపర్చునిటీస్ ఇవ్వాలి.
ఓ అయితే మేము దుకాణం సర్దేసుకోండి
మీరు దుకాణం సర్దేసుకుంటే ఆపర్చునిటీస్ ఇచ్చేవాళ్ళు ఎలా ఎవరుంటారండి?
అంతేనా?
సో యా చూద్దాం అట్లా అని చెప్పేసేసి వచ్చాను.
మీరు బాగా మాట్లాడుతున్నారు.
Thanks అండి.
సీరియస్లీ. సరే, ఓకే. శేఖర్ బాషా ఒక్కసారి ఆయన ఆయన లైఫ్లోకి వెళ్తే, ఆయన లైఫ్లో పెళ్ళయ్యేటప్పుడు మీకు టచ్లో ఉన్నారా?
యా పెళ్ళయ్యేటప్పుడు టచ్లోనే ఉన్నారు. అంటే ఎగ్జాక్ట్లీ ఈ టైంలో పెళ్ళయిందని తెలీదు, ఎందుకంటే నేను ఎలాగూ పెళ్ళికి రాలేను అని, బట్ ఫిక్స్ అయింది ఇట్లా అని అయితే తెలుసు.
బట్ ఆ టైంలో నేనైతే ఏం పెళ్ళికి రావడం కానీ అట్లా ఏం జరగలేదు. పాప పుట్టింది అట్లా అని తెలుసు. ఇప్పుడు
శేఖర్ బాషా బయటికి రావడం ఎలా చూస్తున్నారు బిగ్ బాస్ నుంచి?
యాక్చువల్లీ అది వినగానే నాకైతే కొంతసేపు ఏడుపు వచ్చేసింది. ఆ రోజు సాటర్డే నైట్, మనకి సండే తెలిసింది కదా, ముందు రోజు నుంచి అందరు వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసేసారు. కొంత ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. అది పెట్టగానే అసలు అది అబద్ధమైతే బాగుండని కొంతసేపు ఏడుస్తూ ఉన్నా. ఎందుకంటే తన లాంటి పర్సన్ ఇప్పుడు బిగ్ బాస్లో ఎంటర్టైన్మెంట్ ఉంది ఈ సీజన్లో అయితే శేఖర్ వల్ల అని అనిపించింది. అంటే పర్సనల్గా నాకు ఫ్రెండ్ అని అలా తీసి పక్కన పెడితే చాలా మంది అదే ఫీల్ అవుతున్నారు. సో ఆ శేఖర్ ఉంటే కొంచెం హెల్దీ కామెడీ ఉంది అండ్ ఫన్ ఉంది, బాగుంది అట్లా షో అని అని చాలా మంది అలా ఫీల్ అవుతున్నారు. చాలా మంది ఎలిమినేట్ అయ్యారు అనగానే కింద థౌజండ్స్ ఆఫ్ మెసేజెస్, శేఖర్ లేకపోతే ఇంక అసలు మేము బిగ్ బాసే చూడము, ఆ త్రీ మంత్స్కి సబ్స్క్రిప్షన్ తీసుకున్నాం అనవసరంగా మా మనీ వేస్ట్ అయిపోయింది, శేఖర్ లేకపోతే ఆ షో చూడడం కూడా వేస్టే, ఇంకేం ఫన్ ఉండదు, ఎంటర్టైన్మెంట్ ఉండదు, అందరు సీరియస్గా కొట్టుకునే వాళ్ళే, ఇలా వచ్చింది. అంటే మిగిలిన వాళ్ళు అసలు ఫన్ చేయట్లేదు అని కాదు, బట్ తినది ఏంటంటే ఒక డి
కాదు, అవును, వాళ్ళు శేఖర్ బాషాను చూసి ఇష్టపడ్డారు కాబట్టి ఆ అభిమానం ఉంటుందిగా.
అవును అవును
చిన్నప్పుడు అనుకునేవాళ్ళం సచిన్ లేకపోతే క్రికెట్ మ్యాచ్ చూడటం వేస్తారు అనుకునేవాళ్ళం.
అవును అట్లనే చూడటం మానేయకపోవచ్చేమో కానీ బట్ వాళ్ళ అభిమానం, సో అంత అభిమానం గెలుచుకున్నారు. ఎక్కడ ఈ రెండు వారాల్లో యాక్ట్ చేయాలంటే చేసేయచ్చు, బట్ తన రియల్ నేచరే అదండి, చాలా కూల్గా వీలైనంత వరకు పక్కన వాళ్ళని నవ్విస్తూ ఉంటారు.
చాలా మంది అభిమానులు కోరుకుంది ఏంటంటే సీక్రెట్ రూమ్లో పెడతారేమో, ఈసారి ఎలిమినేషన్ ఉండదేమో.
అవును, నేను కూడా యాక్చువల్లీ అదే అనుకున్నా. అందులో నాకు కూడా ఏమన్నా ఏదైనా జరిగి ఆ సీక్రెట్ రూమ్ నుంచి అట్లా మళ్ళీ అనని, బట్ వచ్చారు. బట్ ఇది కూడా హ్యాపీ అనండి, ఎందుకంటే బేబీని చూసుకున్నారు కదా, సో అది కూడా తన మళ్ళీ ఆ మూమెంట్ మళ్ళీ మళ్ళీ కూడా రాదు. సో తనేంటనేది ఆ రెండు వారాల్లోనే పన్నెండు వారాలకి సరిపడా ఇచ్చేసారండి ఆయన. ఆయన గురించి ఇంక ఇప్పుడు స్పెషల్గా ఏమి ప్రజలకు తెలియాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు raj tarun lavanya ఇష్యూని మీరు ఫాలో అయ్యారా?
ఫాలో అయ్యాను, బట్ నాకు దాని గురించి డీటెయిల్స్ అయితే ఏం తెలియదు, కానీ జస్ట్
మొత్తం lavanya వర్సెస్ శేఖర్ బాషా పెద్ద వివాదం అయింది, కొన్ని నెలల పాటు నడిచింది. ఈ వివాదాల్లో మీకు అనిపించింది చెప్పండి.
అనిపించింది అంటే ఇప్పుడు ఏది కరెక్ట్ ఉందో దానికి అందరు సపోర్ట్ ఉన్నారు ఫైనల్గా. అంటే స్టార్టింగ్లో ఏంటంటే ప్రజలు కూడా కన్ఫ్యూజ్ అయ్యారు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే మన సొసైటీలో ఒక అమ్మాయి వచ్చి కంప్లైంట్ ఇస్తే ఫస్ట్ అమ్మాయికి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇప్పుడు ఎవరైనా జెంట్స్ వెళ్ళారంటే వాళ్ళని నమ్మడానికి చాలా టైం పడుతుంది. బట్ తను అది తప్పు అని ప్రూవ్ చేయటానికి వచ్చారు, ఎందుకంటే తన ఫ్రెండ్, తనకి కొన్ని విషయాలు తెలుసు ఉన్నాయి.
అంటే శేఖర్ బాషా ఫైటింగ్తో మీరు అగ్రి అవుతున్నారా? రైట్గా రైట్ స్టాండ్ తీసుకున్నాడని, రైట్ స్టాండ్ తీసుకున్నాడు అనుకుంటున్నారా?
సో ఇప్పుడు రైట్ స్టాండ్ తీసుకున్నారా అంటే కాయిన్కి టూ సైడ్స్ ఉంటాయండి కదా. ఇప్పుడు తన సైడ్ ఉండే వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇది కరెక్ట్ అని నమ్మే వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో తిను కరెక్ట్గానే వెళ్తున్నారు అని అనిపించింది. అది అన్ని వీడియోస్ చూస్తే యా కరెక్ట్ మాట్లాడుతున్నారు, ఎందుకంటే అన్ని ప్రూఫ్స్ కూడా చూపిస్తున్నారు కదా. సో కరెక్ట్గానే వెళ్తున్నారు, మంచిగా మాట్లాడుతున్నారు, అండ్ నాకెందుకులే అని వదిలేయకుండా ఫైట్ చేస్తున్నారు అనని అందులో అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే తనకు వచ్చే లాభం ఏమీ లేదు, అండ్ ఇంకొకటి, ఒక్కొక్కసారి ఇట్లాంటి వాటిల్లో నెగిటివిటీ కూడా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది.
అవును,
ఇప్పుడు మీరే అన్నారు పెయిడా, తన దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారా అని చెప్పేసేసి ఇలాంటి మాటలు పడాల్సి వస్తుంది.
పడాల్సి వచ్చింది.
కొట్టారు, తిట్టారు, తన్నారు, ఇవన్నీ కూడా పడాల్సి వస్తుంది.
ఒకసారి బురదలోకి దిగిన తర్వాత కడుక్కోవాల్సింది తప్పదు. ఇంకా
ఇక అట్లా తను దానికి ప్రిపేర్ అయి దిగారు. దేనికోసం ఇవేమి లేకపోయినా ఇవన్నీ మాటలు పడుతున్నారు. బట్ స్టార్టింగ్లో అలా ఏమైనా మాటలు పడ్డారేమో కానీ ఎండ్ ఆఫ్ the day అందరికీ విషయం అర్థమైంది, తను దేనికోసం ఫైట్ చేస్తున్నారు, నిస్వార్థంగా ఒక జస్టిస్ కోసం ఫైట్ చేస్తున్నారు అనేది ఆ అందరికీ అర్థమవుతుంది. దానివల్ల ఇప్పుడు శేఖర్ లోపలికి వెళ్ళాక ఆ టూ వీక్స్ ఉన్నా కూడా అందరూ ఇంత ఫీల్ అయ్యారు, కనెక్ట్ అయ్యారు. యూజువల్లీ ఏంటంటే వన్ వీక్ టూ వీక్స్లో వెళ్ళే వాళ్ళతో పెద్ద కనెక్షన్ ఉండదు, ఏం ఆడతారు ఏం చూపిస్తారు కదా, ఆ వెళ్ళిపోతారు. ఎవరైతే చివరి వరకు అంటే ఒక ఫోర్ ఫైవ్ వీక్స్ తర్వాతే ఒక మనిషి ఒక మనిషి మీద మనకు ఆ కనెక్షన్ అనేది రాదు, ఒక అటాచ్మెంట్ అనేది రాదు.
కనీసం వన్ మంత్ ఉంటే కానీ కనెక్షన్ రాదు. అది సైంటిఫిక్ థియరీ కూడా. ఇరవై రెండు రోజులు కనీసం ఒక మనిషితో దగ్గరగా ట్రావెల్ చేస్తే తప్ప, ఆ మనిషిని చూస్తే తప్ప అతనితో ఒక బాండింగ్ ఏర్పడదు అనేది సైన్స్.
సైన్స్. సో మీరు అన్నట్టు ఆ twenty one days twenty day two days చూస్తేనే ఇది చేసినట్టు. ఎక్కడో మనం ఇక్కడ కూర్చొని అక్కడ టీవీలో చూస్తున్నాం, టీవీలో చూసిన రెండు వారాలు వాళ్ళు చూసిన వాళ్ళే అటాచ్ అయితే, నేను ఇక్కడ పక్కన మనిషి కనిపిస్తూ పదిహేను సంవత్సరాలు అతనితో ట్రావెల్ చేసి ఉన్నా నేను, అంటే అతను ఏంటి అని అని డే వన్ వచ్చి పక్కన నిలబడగానే అంటే నాకు అంటే ఒక పర్సన్ మీద అంత నా ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ అని అనే అంత ఇది వచ్చింది తన్ని చూసాకే.
అవును,
ఇప్పుడు చూ చూడగానే మనం ఫ్రెండ్, ఇప్పుడు ఎవరైనా కనిపిస్తారు చూడగానే మనం ఫ్రెండ్ అనము, కొన్ని రోజులు ట్రావెల్ చేశాక ఫ్రెండ్ అవుతారు. ఆ ఫ్రెండ్ నుంచి బెస్ట్ ఫ్రెండ్ అవ్వాలంటే ఇంకొన్ని రోజులు ట్రావెల్ చేయాలి. ఆ బెస్ట్ ఫ్రెండ్ నుంచి ఇంకేదైనా రిలేషన్, అది అన్నయ్య కావచ్చు ఇంకొకటి కావచ్చు, what ever, ఇంకొక స్టెప్ వేయాలి అంటే ఇంకా టైం పడుతుంది. బట్ నాకు డే వన్లోనే తను నాకు బెస్ట్ ఫ్రెండ్, ఒక బ్రదర్ అనే ఫీలింగ్ కలిగింది. అంటే అంత మనకి తను అంత కంఫర్ట్ జోన్ క్రియేట్ చేస్తారనమాట పక్కనున్న వాళ్ళకి, ఎక్కడ ఇబ్బంది క్రియేట్ చేయరు. లేకపోతే ఇన్ని షోస్ ఎట్లా చేస్తాము, అంతంతో ఇలా ఉంటాము. పదిహేను సంవత్సరాల తర్వాత నా ఫ్యామిలీ సపరేట్ అయ్యాక కూడా తన కోసం వచ్చి మాట్లాడుతున్నాను అంటే తను నాకు ఎంతో కొంత హెల్ప్ చేసుంటారు కదా, ఎంతో సపోర్ట్ చేసుంటారు కదా, దానికోసమే బయటకు వస్తున్నారు.
ఎంతో కనెక్ట్ అయితే తప్ప మీడియా ముందుకు వచ్చి ఒక మనిషిని మనం సమర్థించాలి.
ఎంతో
ఏదో
చెప్పము, ఎందుకంటే ఇలాంటి వాటిలో మనకెందుకులే, ఆ వాళ్ళేమైతే ఆ వివాదాల్లో ఉన్నారు సరే మనకెందుకు ఇదంతా అనుకుంటాం.
అసలే వివాదాల్లో ఉన్న విషయం.
ఇప్పుడు కూడా నేను వాటిల్లో వివాదాల్లోకి నేను దూరట్లా, but who is Shekhar, what is Shekhar అనేది మాత్రమే నాకు తెలిసింది నేను చెప్పడానికి వచ్చాను.
మీరు lavanya లాంటి అమ్మాయిని ఎప్పుడైనా చూసారా?
లాంటి అమ్మాయిలు అని అనేది మనకు తెలియదండి జనరల్గా. అంటే ఇప్పుడు మనం చాలా మందితో మాట్లాడుతుంటాం, ఎవరెలా అనేది మనకు తెలియదు. అదే చెప్తున్నా,
అంటే మీకున్న దగ్గర ఫ్రెండ్షిప్లో.
నాకు చాలా తక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటారండి హానెస్ట్లీ.
ఓకే,
ఒకళ్ళిద్దరు ముగ్గురు ఇంతే ఫ్రెండ్స్ అంతే.
ఓ ఇద్దరు ముగ్గురే, అందులో శేఖర్ బాషా ఒకళ్ళు.
అందులో శేఖర్ బాషా ఒకడు. మీకు ఎట్లా అంటే తొందరగా అందరితో అంటే అందరితో మాట్లాడతాను, బట్ అదే చెప్తున్నా నేను ఒక కలవటం వేరు.
తొందరగా కలవలా ఏంది? మాట్లాడటం వేరు, కలవటం వేరు. అవును,
ఇప్పుడు ఒక పర్సన్ పరిచయం అయ్యారు, వాళ్ళు ఫ్రెండ్ అవడానికి నేను చాలా టైం తీసుకుంటాను. నాకే తెలియకుండా శేఖర్ ఒక్కళ్ళే నా లైఫ్ మొత్తంలో చూడగానే కనెక్ట్ అయిన పర్సన్. అట్లా కెనడాలో ఇంకొక ఫ్రెండ్ ఉన్నారు, నాకు ఒక ఫ్రెండ్, తను కూడా అంత చూడగానే కలవగానే నచ్చేశారు. సో ఇట్లా చాలా తక్కువ మంది, ఒక్కళ్ళు ఇద్దరు ముగ్గురు మాత్రమే నా లైఫ్లో ఉన్నారు అట్లా అనుకునే పర్సన్స్. సో వాళ్ళ కోసం ఎక్కడి వరకైనా అంటే ఈ మాత్రం కూడా నాకేమీ లేదు కదా. ఇప్పుడు నన్ను కూడా అడుగుతున్నారు, శేఖర్ ఏమన్నా నీకు మనీ ఇచ్చారా అంటే చాలా ఫూలిష్గా, అంటే
<laughs> అదే అదే ఎస్, మీరు ఆ ప్రశ్న పే చేయాలి కదా, నేను సమాధానం అందుకే చెప్పింది.
చాలా ఫూలిష్గా అనిపిస్తుంది. అంటే ఇంక ఇంతవరకు వచ్చి ఇక్కడ వరకు వచ్చి శేఖర్ ఇచ్చే డబ్బుల కోసం నేను అన్ని ఛానల్స్లో తిరిగి అంటే ఈ ప్రేమ ఇదంతా పోయి డబ్బుల గురించి మాట్లాడుతున్నారు.
అతను ఇచ్చే డబ్బుల కోసం కాదు, అతను ఇచ్చే డబ్బుల కోసం అమెరికాలో మీరు వదులుకొని వచ్చి ఫ్లైట్ వేసుకుని వచ్చి.
అండ్ ఫ్యామిలీ, ఇప్పుడు నాకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది, చాలా మంది రిలేటివ్స్ ఉంటారు, ఈ వీడియో అందరూ చూస్తూ ఉంటారు.
అవును,
సో ఇలాంటి వాటిల్లోకి ఒక ఫ్యామిలీ పర్సన్ వచ్చి ఇన్వాల్వ్ అవ్వాలని ఎవరు అనుకోరు కదా. నా ప్రొఫెషన్ నా ప్రొఫెషనే, బట్ ఇట్లాంటి వాటిలోకి ఇన్వాల్వ్ అయ్యి వచ్చి మాట్లాడాలని అనుకోరు. బట్ స్టిల్ ఏంటంటే నాకు ఆ వివాదానికి సంబంధం లేదు. బట్ శేఖర్ ఏంటి అని అనేది
ఇప్పుడు మీరు వచ్చి మీడియాలో మాట్లాడుతున్న మీ ఫ్యామిలీ ఏమి అబ్జర్వ్ చేయట్లేదా?
అబ్జెక్ట్ చేయట్లేదంటే మీకు అదే ఇన్ని ఇయర్స్ నాకు పరిచయం అంటే మా ఫ్యామిలీకి కూడా శేఖర్ తెలిసే ఉంటుంది. వాళ్ళ మేము చాలా సార్లు కలిసాము, మా పేరెంట్స్ కూడా కలిసారు, వాళ్ళ ఇంటికి వెళ్ళిన సిచ్యువేషన్ ఉంది. సో శేఖర్ ఏంటనేది తెలుసు. సో శేఖర్ది కాబట్టే నేను బయటకు వచ్చినా వాళ్ళు అబ్జెక్ట్ చేయలేదు. మేబీ ఈ ప్లేస్లో ఇంకొకరి కోసం నేను వెళ్తాను అంటే నేనే వెళ్ళకపోవచ్చు, వెళ్తానన్నా మా ఇంట్లో ఒప్పుకోకపోవచ్చు, ఎట్లా వెళ్తావు ఏంటి అని. వాళ్ళకు కూడా ఒక నమ్మకం ఉంది.
ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో చాలా పెద్ద వివాదం కదా, ఈ వివాదంలో తలదూర్చడం నువ్వు ఎందుకు అని చెప్పేసి అనేది ఉంటుంది కదా పేరెంట్స్.
అందుకే నేను వివాదంలోకి ఏం వెళ్ళట్లేదు కదా.
అయినా అయినా అంటారు కదా మన మీ,
అవును, బట్ వాళ్ళ ఆలోచన ఏంటంటే అలా ఉంటది. బట్ మనము ఇప్పుడు నేనేం చెప్తున్నా, ఒక మంచి తెలియటం కోసమనే వచ్చాను.
కానీ మీరు లేట్ అయ్యారు.
లేట్ అయ్యాను.
యాక్చువల్ మాకు పరిచయం కావడానికి చాలా లేట్ అయింది. అదే ముందు తెలుసుంటే what is Shekar Basha అని పబ్లిక్లో పంపించడానికి, నాలుగు శేఖర్ బాషా కోర్టు సంపాదించి పెట్టడానికి, అతను కోరుకున్నా అతను కోరుకోకపోయినా.
అతను కోరుకోకపోయినా మన అభిమానం కొద్దీ చేసేవాళ్ళం డెఫినెట్ గా. నేను కూడా అదే అనిపించింది, కొంచెం ఇంకొంచెం ముందు రియాక్ట్ అయ్యి ఉంటే ఇంకా బాగుండేది అని. నాకు కూడా తెలియదు కదా, ఎవరైనా ఛానల్స్ వాళ్ళు కాల్ చేస్తే తప్పించి మనం ఎలా కాంటాక్ట్ చేయాలి ఇదంతా అంటే, మనం వెళ్ళి నా ఇంటర్వ్యూ తీసుకోండి అంటే అసలు నువ్వెవరమ్మా, నీ ఇంటర్వ్యూ మేమెందుకు తీసుకుంటాం అని అనేస్తారు కదా. సో అట్లా కాకపోతే హీఈస్ వెరీ జెన్యున్ పర్సన్ అండి. చాలా తక్కువ మందిలో అంటే ఎక్కడో చాలా మందిలో ఒక్కళ్ళు ఉంటారు, అలాంటి వ్యక్తే శేఖర్. బట్ ఇంకొకటి తను ఒక పాయింట్ చెప్తూ ఉంటారు, మీరు ఏదైనా ఒక పర్సన్ ఒక మంచి వాళ్ళని మీరు ఇచ్చేసారనుకోండి, ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది.
ఏదో ఒకటి వినేసేసి సోషల్ మీడియాలో వినేసేసి ఇతను తప్పు ఈమె తప్పు అన్నారంటే మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది. సో అదొక్కటి మనము ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని ఆలోచించుకునే శక్తి ఉండాలి మనకు కూడా. అలా అని ఇప్పుడు వేరే వాళ్ళకి సపోర్ట్ ఉంటున్న వాళ్ళు తప్పు అని కాదు, వాళ్ళ ఆలోచన ఏ రకంగా ఆలోచిస్తున్నారో తెలియదు. కాకపోతే మనం ఏంటంటే ఫాస్ట్గా రియాక్ట్ అవ్వకుండా ఎవరేంటి అనేది తెలుసుకొని రియాక్ట్ అయితే మనం బెటర్గా ఆలోచిస్తాం. ఎందుకంటే మనకు కూడా ఫ్యామిలీ ఉంది, మన పిల్లలు ఉన్నారు.
అలా అర్థం చేసుకోవాలంటే కొద్దిగన్నా అతని ఎపిసోడ్లు చూడటము, అతను చెప్పేది వినటం, అలా చెప్పేది వినకుండానే రెసిపీకి వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా
అవును అవును, ఏం వినకుండా ఏంటంటే ఇది మగాళ్ళు లేదండి, మగాళ్ళకి న్యాయం జరగట్లేదని ముందుకు వస్తున్నారు. అది ఆడపిల్ల అయినా కూడా వెళ్తారు.
అమ్మాయి అబ్బాయి ఏంది, ఎవరు ఎవరు అన్యాయం చేసినా
అక్కడ ఆ ఎక్కడ ఏ తప్పు జరుగుతుంది జస్టిస్ కోసం తను వెళ్ళగలిగింది చేస్తారు,
తప్పుకి జెండర్ అని లేదా క్యాస్ట్ అని లేదా రిలీజియన్ అని అది పెట్టాల్సిన అవసరం లేదు.
పెట్టాల్సిన అవసరం లేదు,
తప్పు ఎవరు చేస్తారో అతను నిందితుడే ఉండాలి, తప్పు బాధ ఎవరు గురవుతారో వాళ్ళు బాధితులు లెక్కనే ఉండాలి.
అవును, అప్పుడు అలా అతనికి ఏమైనా అట్లా ఓన్లీ మగాళ్ళే అన్న ఫీలింగ్ ఉంటే ఇప్పుడు ఆయనకి ఆడపిల్ల ఉంది, ఎంత ప్రేమగా చూసుకుంటారో తెలుసు.
<laughs>
ఇప్పుడు నేను ఫ్రెండ్ అన్నాను, మరి నన్ను ఎంత ఇష్టంగా అంటే నేను కలిసినప్పుడు ఎంత ఇష్టంగా చూసుకుంటారో తెలుసు.
కాదు, నిజమే కదా, మీరు వ్యాలిడ్ పాయింట్ చెప్పారు, మీరు వ్యాలిడ్ పాయింట్ చెప్పారు.
వాళ్ళ వైఫ్ ఉన్నారు, ఆ వాళ్ళ
మగజాతి ఆనిముత్యానికి ఆడపిల్ల
అంతే. ఎందుకండి అందరూ. కాకపోతే ఏంటంటే ఇప్పుడు జనరల్ గా జరిగేది అదే. ఇప్పుడు నేను వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను అనుకోండి, నన్ను నమ్ముతారు. మీరు నాతో పాటు వచ్చారంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే నాకు ఇస్తారు కదా. ఇవ్వడం మంచిదే, అమ్మాయిల గురించి ఆలోచించడం మంచిదే.
ఖచ్చితంగా ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి,
ఎందుకంటే మనకి అమ్మాయిలు ఉన్నారు, డెఫినెట్ గా అమ్మాయికి ఇస్తారు.
ఇవ్వాలి కూడా, ఇవ్వాలి కూడా.
ఫస్ట్ విన్న తర్వాత కొంచెం అన్ని చూసి అప్పుడు గుడ్డిగా బ్లైండ్ గా వెళ్ళిపోకుండా ఆలోచించి తీసుకోవాలని మాట్లాడుతున్నారు.
అవును,
కానీ తను అమ్మాయిలకి అగెనెస్ట్ గా లేరు. అప్పుడు ఆయనకి అమ్మాయి ఉన్నారు, వైఫ్ ఉంది, సిస్టర్, మదర్, ఇంతమంది ఉన్నారు, ఆ ఇంతమంది ఉన్నారు.
ఫ్రెండ్
అట్లా ఏం ఉండదు కదండి. ఇప్పుడు నాకు కూడా ఫాదర్ ఉన్నారు. ఇప్పుడు ఆయన ఓన్లీ మగాళ్ళకే సపోర్ట్ అన్నంటే ఎవరు రారు, నేను కూడా రాను. బట్ మగాళ్ళకి కూడా సపోర్ట్ అందాలి. నాకు ఫాదర్ ఉన్నారు. ఇప్పుడు ఇదే పరిస్థితి నా ఫాదర్కో నా మదర్కో ఇప్పుడు ఇప్పుడు రాజ్ తరుణ్ నా బ్రదర్ అనుకుందామండి సపోజ్, లేదా ఇంకెవరైనా పర్సన్, నా బ్రదర్కి ఏదైనా అన్యాయం జరుగుతుంది, నేను మాట్లాడలేకపోతున్నా, నేను మాట్లాడే సిచ్యువేషన్లో లేను, ఇంకొక పర్సన్ మీరు ఎవరో వచ్చి సపోర్ట్ వస్తారు, హ్యాపీగా ఫీల్ అవుతానా లేదా?
బ్రదర్కు.
ఆ లేదు ఇతను మగ, నా అన్నయ్య మగ కాబట్టి మీరు సపోర్ట్ వచ్చినా నేను అగెనెస్ట్కి వెళ్తానా? అక్కడ నేను హ్యాపీగానే ఫీల్ అవుతుంది. ఇక్కడ ఆడ మగ చోట్ల నా అన్నయ్య కాబట్టి జెండర్ చోట్ల.
అవును, తప్పు ఒప్పు.
అలానే జనరల్ గా కూడా జెండర్ చూడకుండా ఏది కరెక్ట్ ఏది రాంగ్, అండ్ మనం ఒకళ్ళని ఇబ్బంది పెడితే ఆ ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది అనేది కూడా ఆలోచించాలి. ఎంత రిస్క్ లో పెట్టుకొని వచ్చారు కదా ఆయన బయటికి, ఆయన తన్నించుకుంటా కొట్టించుకుంటా ఎంత రిస్క్ లో పెట్టుకొని లైఫ్ వచ్చారు బయటికి.
శేఖర్ బాషా మీద దెబ్బలు పడ్డప్పుడు ఏం ఫీలింగ్ అనిపించింది మీకు?
అంటే చూసాను చూసాను అది డెఫినెట్లీ చాలా బాధగా అనిపించిందండి.
చూసారా చెప్పు విసిరింది, హాస్పిటల్లో జాయిన్ అయింది
నేను ఆ టైంలో ఇక్కడే ఉన్నాను, ఇండియాలో ఉన్నా. నాకు కాల్ చేసి మాట్లాడటానికి కూడా మాట రాలేదు అసలు. అయ్యో ఏంటి ఇట్లా అయ్యింది అంటే మనిషికి ఇంకా ఇంక ఇట్లా అయితే ఇప్పుడు చూసేవాళ్ళు ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి బాగానే ఉంది. If suppose అది జరగకుండా
అంతేనా? మీకు కూడా చెప్పు పట్టుకుని వద్దాం అనిపించిందా? మీకు కూడా చెప్పు పట్టుకుని వద్దాం అనిపించిందా?
అయ్యో అసలు అదే నేను ఇంకా చెప్పాగా శేఖర్ గురించి, మీరు నాకు ఇప్పుడు ఒక వంద కోట్లు ఇచ్చినా కూడా శేఖర్కి ఎగనెస్ట్ గా వెళ్ళనండి.
శేఖర్ ఎగనిస్ట్ గాని అంటారా? శేఖర్ కోసం చెప్పు పట్టుకుని వెళ్దాం అనిపించింది అంటున్నాను.
శేఖర్ కోసమా? అయ్యో అట్లేం లేదు. కాకపోతే మనము మనుషులం కదా, మనిషిలాగా బిహేవ్ చేస్తే బాగుంటుంది అని అని అనిపించిందండి. అంతకంటే వేరే ఆన్సర్ ఏం లేదు. అంటే వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఉండాలి. నేను కూడా చెప్పు తీసుకొని వెళ్తే అది కరెక్ట్ కాదు కదా.
అవును,
అందరికీ చెప్పులు ఉంటాయి,
ఆ సంస్కారం ఉండాలి ప్రతి మనిషికి.
మనకి సంస్కారం ఉండదు, అదే డిఫరెన్స్. ఆ ఏంటంటే మనం ఒకటి చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అని అనేది ఒకటి ఉండాలి అంతే. సో మాట్లాడండి, మాట్లాడుతున్నారు కదా, మేబీ ఎవరిది కరెక్ట్ అయినా వాళ్ళదే చివరికి ఇది అవుతా, జనం డిసైడ్ చేస్తారు, చూస్తున్నారు.
అది జనం డిసైడ్ చేసుకుంటారు, పబ్లిక్. అవును, పబ్లిక్ డిబేట్లో మనం మాట్లాడుతున్నప్పుడు.
బట్ ఇది కరెక్ట్ వే కాదు కదా. సో నేను కూడా చెప్పు తీసుకొని వెళ్తే నాకు ఏం డిఫరెన్స్ ఉంటుందండి?
సో హేమాకి లావణ్యకి డిఫరెన్స్ ఉండాలంటారు.
అయ్యో అట్లా అలానే ఏం కాదు, జనరల్గా చెప్తున్నాను. మనం మనం మనలానే ఉండాలి.
మీరు ప్రతి పర్సన్కి గుక్క తిప్పుకోకుండా మంచి సమాధానం చెప్తున్నారు. తొందరలో మంచి యాంకర్గా మీకు లైఫ్ ఉంది ఇక్కడ.
మీరే ఛానల్ పిలవండి అయితే.
<laughs> ఓకే, thank you అండి.
Thank you అండి.